ప్రియమైన సోదరి సోదరులారా, ఎఫెసీయుల పత్రిక రెండో అధ్యాయం పదమూడవ వచనంలో ఏముందంటే, మునుపు దూరస్తులైనటువంటి మీరు క్రీస్తు నందురు క్రీస్తు రక్తం వలన మీరు దేవునికి సమీపంగా ఉన్నారు అనే మాట కనబడుతుంది. అంటే దాని అర్థం ఏంటంటే, మనం చేసిన పాపాన్ని బట్టి దేవునికి దూరం అయిపోయినాం. దేవునికి చాలా కోపం ఉన్నది, మనం శిక్షించాలా, దానికి తీసుకెళ్ళి మనం నరకంలో పడేసేయాల. అందుకొరకు ప్రభుయేసు క్రీస్తు వారిలో ఈ లోకానికి వచ్చి ఆయన మన కొరకే రక్తం చిందించి ఆ రక్తం ద్వారా తండ్రికి చెప్తున్నాడు, అయ్యా వాళ్ళ కొరకే నేను రక్తం చిందించాను, ఇదిగో ఈ రక్తము వారి కొరకే చిందించాను కాబట్టి వాళ్ళని క్షమించండి, ఆ శిక్ష నేను భరించాను అన్నాడు. ఇప్పుడు మనం దేవునికి సమీపం దగ్గర అవుతాము, దేవుని యొక్క స్వరం వినవచ్చు, దేవుని మందిరానికి రావచ్చు, దేవుని పరిచర్య చేయవచ్చు, పరిశుద్ధంగా జీవించవచ్చు, పరలోకానికి వెళ్ళవచ్చు, అందరినీ ప్రేమించాలా, అందరినీ గౌరవిస్తాము, అందరికీ సహాయం చేస్తాము. యేసు రక్తంలో ఇంత గొప్పతనం ఉంది.